ఏం రేటు చెప్పింది జత?
పదమూడున్నర
పదమూడు ఎనిమిది జత హోటల్లో పదమూడు వేల ఎనిమిది వందలు.
ఎట్లా చెప్పినారన్నా? పదమూడు వేల ఎనిమిది వందలు జత.
అడిగిరా?
అడుగుతాను.
ఎంత అడిగిరా?
ఏం పదకొండున్నర పన్నెండుకి అడుగుతున్నారు మీరు?
పదకొండున్నర పన్నెండు
అడుగుతున్నారు.
అడుగుతారు వేరే.
వేరే వాళ్ళు అడుగుతున్నారు. మీరు ఎంతవరకు ఇస్తామనుకున్నారు?
పదమూడు వేల పై
పద్ పదమూడు వేలకి.
పదమూడుకైతే ఇస్తారు.
ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసం పరంగా?
వస్తాయి తొమ్మిది కేజీతో.
తొమ్మిది కేజీలతో యావరేజ్గా.
అంటే తొమ్మిది పది కేజీలు అట్లా.
అంటే మేపుకునే బాగుంటాయి పిల్లలు, సన్న పిల్లలు ఉన్నాయి బాగా.
ఎట్లా చెప్పినా అన్న జత?
పదహైదున్నరతో పెద్ద అయిపోయి చెప్తున్నారు బేరం.
పదహైదున్నర. పదహైదున్నర.
జత పొటేలు పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు.
ఇటున్న ఐదు వందలు.
పక్కన వ్యాపారస్తులు.
పదహైదు వేల ఐదు వందలు.
ఒక పన్నెండు కేజీలతో యావరేజ్గా రావచ్చు మాంసపరంగా.
అదే పన్నెండు వస్తుంది, పన్నెండు వస్తుంది.
పన్నెండు.
నువ్వేనా?
ఎట్లా నా పొటేళ్ళు ఇవి?
పెద్ద పెద్ద ఏం రేటు చెప్పినావా జత?
ఇవా పదమూడు వేలు.
పదమూడు వేలు.
పదమూడు వేలు జత పొటేళ్ళు.
పదమూడు వేలు జత. బాగానే ఉన్నాయి. పెద్దవి కూడా ఉన్నాయి దీంట్లో. పెద్దవి చిన్న
ఉన్నాయా? ఎంత వాళ్ళు అడిగే
పెద్దవి చిన్నవి అన్నీ కలిపి పదమూడు వేలు జత.
నాలుగు కేజీలు మాంసం పడేటివి అయితే
తొమ్మిది నుండి పది పన్నెండు కూడా పడవచ్చు అన్నీ.
నా ఏం రేట్ నా కట్ట ఇవి?
ఏమైనా చెప్పినారా జత? పన్నెండున్నర.
పన్నెండు పన్నెండు వేల ఆరు వందలా?
పన్నెండున్నర జత. పన్నెండు వేల ఆరు వందలు జత.
పన్నెండు వేల ఆరు వందలు జత, ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ జోడి అయితే చెప్తున్నారు. ఏం రేట్ చెప్పినారన్నా ఇవి? ఎట్లా చెప్పినారన్నా?
జత జత
అన్నీ అన్నీ అయితే మొత్తం కట్ట తీసుకుంటే పదహారున్నర జత.
అంటే పదహారున్నర. ఇంకా వేరే వేరే అంత రేటుకు బట్టే
సింగిల్గా తీసుకుంటే పిల్ల కొద్దీ మళ్ళీ రేటు పెరుగుతుంది. పదహారు వేల ఐదు వందలు జత పొటేళ్ళు అయితే
పదహారున్నర ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు జత.
జోడి సిక్స్టీన్ థౌజండ్.
ఏం రేటు చెప్తున్నా జత?
ఫోన్ చేసిన నువ్వేనా ఇదే మళ్ళా ఏమన్నా
పదహైదున్నర
ఇది పెట్టేసినాం.
పెట్టినావా? అయ్యా, ఏం రేటు జత? ఇరవై నాలుగు జత. పెద్ద సైజు పొట్టేళ్ళు ఇరవై నాలుగు వేలు జత.
Twenty four thousand. ఏం రేటు చెప్తున్నారా? పన్నెండు వేల ఆరు వందలు రైతు రేటు, పన్నెండు వేల ఆరు వందలు. ఒక తొమ్మిది పది కేజీలు పడవచ్చు. ఏం రేటు చెప్తారు జత? జత పన్నెండు పన్నెండు వేలు జత, పన్నెండు వేలు
పన్నెండు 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 వేలు జత.
రీజనబులే.
రెండు ఐదు నెలల పొట్టేలు పిల్లలు ఉంటాయా? ఐదు నెలలు ఉంటాయా? రైతులకైతే తెలియదు అంట.
నాలుగు ఐదు నెలలు,
ఐదు దాదాపు ఐదు నెలల ఆరు నెలలు అయితే
ఐదు ఐదు నెలలు ఆరు నెలలు ఉంటారులే.
ఇవి
ఏం రేటు చెప్తా?
పదహైదున్నర చెప్తానన్న.
పదహైదున్నర, పంద్రా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి అయితే చెప్తున్నారండి.
పదిన్నర జత, పదహైదు వేలు జత.
ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం పరంగానా?
పన్నెండు కేజీలు రావచ్చు.
పన్నెండు
పన్నెండు కేజీలు
పన్నెండు కేజీలా?
పన్నెండు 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 వేలు
ఎట్లా అడుగుతున్నారు? ఎట్లా అడుగుతున్నారన్నా?
అడగలా వెళ్ళిపోతున్నారు అబ్బాయి. అడగలా ఇంకా రా ఎవరు అడగలా.
అడగల అడగ.
ఇంకా అడగలే. ఇచ్చేది ఏం రేట్ ఇవ్వచ్చు?
పద్నాలుగు పదహారు వేసి పదహైదున్నర అట్లా వేసి ఇచ్చేస్తాం.
మీరు చెప్పినదే పద
పద్నాలుగున్నర అట్లా పదహైదు ఆరున్నర.
మీరు చెప్పేది పదహైదున్నర, వెయ్యి రూపాయల తేడాలో ఇస్తారు.
పదమూడు పదమూడు వేల ఐదు వందలు చెప్పాను.
పదమూడు వేల ఐదు వందల తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి అయితే చెప్తున్నారా?
దాంట్లో కెమెరా తీసుకొని మాట్లాడుతాను, తక్కువ చెప్పు.
యావి నా ఇవి మన సింధనూరువా?
చెప్పకూడదు ఆడ ఉన్న రేట్ చెప్పాలా,
సింధనూరువా ఇవే
యావే కాదు కాదు,
ఎందుకంటే చూసి పది మంది వస్తారు అట్లా.
మనమేనా? మన పక్కవేనా?
దానిలో పెట్ట
ఉన్న రేట్ చెప్పాలా?
ఉన్న రేటు చెప్పాలి అంతే, ఏంది?
కాదు
ఉన్నాడండి, మనం చెప్పే చెప్తాం.
వాళ్ళు
కాదు, ఏం రేటుకి ఇవ్వచ్చునా లాస్ట్?
పన్నెండు పన్నెండున్నర
పన్నెండు పన్నెండున్నర. మీరు మీరు చెప్పకము పదమూడున్నర.
అంతే.
యావరేజ్గా ఎన్ని కేజీలు రావచ్చు మాంసం పరంగా?
ఉంటాయన్నా, పన్నెండు కేజీలు ఉంటాయి, పదమూడు కేజీలు ఉంటాయి.
తొమ్మిది నుంచి పన్నెండు కేజీలు ఉంటాయిలే. రైట్ రైట్ నా thanks.
ఏమి రేటు చెప్తున్నా జత? జత పదిహేడు వేలు జత, పదిహేడు వేలు జత.
పదిహేడు వేలు
మాకేమన్నా ఇస్తారా మీరు?
చెప్పు.
మాకేమన్నా ఇస్తారా?
మీకా?
మీరు అమ్ముకున్న వాళ్ళు ఇల్లు కదన్నా, ఏందన్నా మేము రేట్లు పెడతాన్నాము,
కాదు,
రేటు చెప్పే వాళ్ళకు
మేము రేట్లు పెడతాన్నాము, రైతులు సేవ చేస్తున్నాము, మీరు ఇలా కానీ మేమేంది మీకు ఇచ్చి పోయేది? చెప్పు.
ఏడకొంటాను.
జనా ఏం రేటు చెప్తే జత? పద్నాలుగు వేలు జత, పద్నాలుగు వేలు.
ఎట్లా అడుగుతున్నారా?
పదమూడుకి అడుగుతున్నారు,
అడుగుతున్నారు, పద్నాలుగు చెప్తున్నారు. జత పద్నాలుగు వేలు చెప్తున్నారు, పదమూడు వేలకి అయితే అడుగుతున్నారు అంట.
ఇంకా పదమూడున్నరకి ఇచ్చేయచ్చు అంతే. ఏం రేటు చెప్తే బాబు? నువ్వేనా? ఏం రేటు చెప్తున్నా జత?
పదహారున్నరతో చెప్పు.
పదహారున్నర
కట్ట
కట్ట పదహారున్నర జత.
కట్ట మొత్తం తీసుకుంటే జత పొట్టేలు పదహారు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఇంకా దీంట్లో సింగిల్ సింగిల్గా పట్టుకుంటే కొంచెము రేట్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. జత పదహారు వేల
జత పదహారు వేల ఐదు వందలు.
ఎట్లా పొట్టేళ్ళు ఇవి?
ఇరవై వేలతోనా?
ఇరవై వేలతో. ఏది రెండు?
ఒకటే రెండా?
రెండు జతలే.
రెండు జత వచ్చి ఇరవై వేలతో.
జత ఇరవై వేలు.
జత ఇరవై వేలు.
ఆయనకి పిలుచుకూడదా? ఏమన్నా మాట్లాడుకోండి, ఆయన కావాలంట పెద్ద సైజు. ఇరవై వేలు అంట, ఏదో ఒక రేటు చేసి ఇప్పించేద్దామా?
సరేలే, ఆయన అడుగుతాడులే వచ్చి. ఇరవై వేలు అంటే లాస్ట్ రేటా లేకుంటే చెప్పే రేటా ఇచ్చే రేటా?
ఆయన తిరుగుతా అంటే పెద్ద సైజు
అదే లాస్ట్ ఇయర్ చెప్పే రేట్, అది చెప్పే రేటా?
చెప్పు. ఏం రేటు చెప్తే పెద్ద అయినా? రెండు
ఇరవై ఏడున్నర.
ఇరవై చెప్పినావా?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడు
ఎట్లా ఎట్లా అంటున్నా? ఎట్లా పెద్దయా?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడున్నర.
బాగున్నాయి బాగా.
ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి.
ఏం రేటు చెప్తివా?
పెద్ద ఇవి ఇరవై
ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
ఐదా జత?
యా ఊరు ఉన్నా?
జత పొట్టేళ్ళు ఇరవై ఐదు వేలు అయితే
ముదుబా
మీవేలే ఇంత నీట్గా ఉండేది.
చెప్తారు.
ముదుగు ఏరియావే బాగుండేది. ముదుగుబ ఏరియా యావన్నా కానీ ఇట్లా తెల్లగా ఉంటాయి, బాగా బుడ్డగా ఉంటాయి.
యాభై ముదుగు
ముదుగుబ ఏరియా
ఇచ్చే రేట్ ఏం రేట్ పెద్దయా?
ఇది నూరు పోతుంది చూడు, నూరు రూపాయలు పోతుంది.
నూరు రూపాయలు.
కాదా, ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, ఏం రేట్కి అడుగుతున్నారు, ఏం రేట్కి ఇస్తారు అంటున్నా.
చూద్దాం మా నిఘా కొడితే ఇరవై రెండు ఇరవై మూడు కడుతున్నా,
అడుగుతున్నారా? మీరు ఎట్లా ఉన్నారు?
ఇరవై నాలుగు తక్కువ లేదు.
ఇరవై నాలుగు వరకు ఉన్నారు.
ఇవి ఇది కదా సింధనూరు, సింధనూరు పొట్లెళ్ళు కదా నావి.
కాదు కాదులే, మామూలు ఎర్ర పొట్టేలు, కడప సైడ్ పొట్టేలు. ఏం రేట్ పెద్ద ఇవి?
జత ఏం రేటు చెప్పినావా?
రేట్ చెప్పము. పదహైదు వేల ఆరునూరుల
పదహైదు వేల ఆరునూరులు.
జత, పదహైదు వేల ఆరు వందలు, పంద్రా హజార్ छह सौ రూపాయలు జోడి అయితే చెప్తున్నారు అండి. ఇవి పులివెందుల పద్దెనిమిదిన్నర
పద్దెనిమిదిన్నర. పెద్ద సైజు బాగానే ఉన్నాయి.
జత పొట్టేలు పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎట్లా అడుగుతున్నారు నువ్వు? పదహారున్నరతో అడుగుతున్నారా?
ఈలే
మీరు ఎట్లా ఇద్దామన్నారు పెద్దయా? పద్దెనిమిది వేలు అయితే ఇద్దామని ఉన్నారు.
ఏమన్నా
పద్దెనిమిదిన్నర చెప్తున్నారు, పదహారున్నరకు అడుగుతున్నారు, పద్దెనిమిది వేలు అయితే ఇద్దామని ఉన్నారు జత పొట్టేళ్ళు.
పద్దెనిమిది వేలు జత. మీడియం సైజు పొట్టేలు పదహారున్నరకు అడుగుతున్నారు, పద్దెనిమిదికి అయితే ఇస్తారు.